హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఒకే ఒక్క చర్చ. కల్వకుంట్ల కవిత వేస్తున్న ప్రతి అడుగు అచ్చుగుద్దినట్లుగా తమిళనాడు అమ్మ జయలలితను పోలి ఉందా? బీఆర్ఎస్ ను వీడిన తర్వాత ఆమె రాజకీయాలు ఏ మలుపు తిరుగుతున్నాయి? ఆమె లక్ష్యం నిజంగా ముఖ్యమంత్రి పీఠమేనా, లేక వైఎస్ఆర్టీపీని నడిపిన వైఎస్ షర్మిలలాగా మారిపోతారా? ఈ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. బీఆర్ఎస్ ను వీడినప్పటి నుంచి కవిత వేస్తున్న ప్రతి అడుగు వెనక ఏదో పెద్ద వ్యూహం దాగి ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆమె ఆహార్యం, చీరకట్టు, బొట్టు అన్ని అమ్మ జయలలితను ఫాలో అవుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. ఒక మహిళా నేతగా ప్రజలకు చేరువయ్యే క్రమంలో ఆమె చేస్తున్న ఈ ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవుతాయి? పార్టీ పెట్టాలనే ఆలోచన ఏమైనా ఉందా? పార్టీ పెడితే తట్టుకోగలరా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉన్నది. వాస్తవానికి కవితను జయలలితతో పోల్చడం సరికాదనే వాదన ఉంది. జయలలిత జీవితం కష్టాలు, పోరాటాలతో నిండింది. మొదట్లో సినిమా గ్లామర్ ఉన్న ఎంజీఆర్ మరణం తర్వాత పార్టీలో ఆమె స్థానం కోసం తీవ్రమైన అవమానాలను, పోరాటాలను ఎదుర్కొన్నారు. సభలో చీర లాగబడటం వంటి అపారమైన నష్టాలు, బాధలు ఆమెకు ప్రజల సానుభూతిని, ముఖ్యమంత్రి పీఠాన్ని సాధించిపెట్టాయి. ఆ పోరాట శక్తిని, త్యాగాన్ని కవితలో చూడగలమా? జయలలితలాగే కవిత కూడా ప్రజల పక్షాన పోరాడి ముఖ్యమంత్రి కావాలనే కలలు కంటున్నారేమో అని ఆమె అనుచరులు భావిస్తున్నారు. అయితే మరోవైపు విమర్శకులు కవితను షర్మిలతో పోలుస్తున్నారు. వైఎస్ షర్మిల సొంతంగా వైఎస్ఆర్టీపీని స్థాపించి తెలంగాణలో ఒంటరిగా పోరాడారు. పార్టీ కోసం ఆమె చేసిన పోరాటం, పాదయాత్రలు అన్ని ప్రజల్లోకి వెళ్లినా రాజకీయంగా గట్టి పునాది వేసుకోలేకపోయారు. చివరికి ఆ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి రాష్ట్రాన్నే వదిలేసి పక్క రాష్ట్రం ఆంధ్రాకు వెళ్లిపోయారు. కవిత కూడా సొంతంగా పార్టీ పెడితే షర్మిల దారిలోనే విఫలమయ్యే అవకాశం ఉందనేది విశ్లేషకుల అభిప్రాయం. బీఆర్ఎస్ కార్యకర్తలు కొందరు కూడా అమ్మ సంగతి దేవుడెరుగు, షర్మిలలాగా మాత్రం కవిత కాకపోతే చాలు అని విమర్శలు గుప్పిస్తున్నారు. అందుకే కవిత ఇప్పుడు ఒక కీలకమైన దశలో ఉన్నారు. ఆమె జయలలితలాగా పోరాట స్ఫూర్తిని అందిపుచ్చుకుంటారా, లేక షర్మిలలాగా రాజకీయంగా ఒంటరిగా మిగిలిపోతారా? ఈ రెండు మార్గాల మధ్యే ఆమె భవిష్యత్తు ఆధారపడి ఉంది. కానీ ఆ తర్వాత ఒక ఊహించని విషయం జరగబోతోందని రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో కవిత ఏ రకంగా ముఖ్యమంత్రి పీఠం గురించి కాకుండా కనీసం జీహెచ్ఎంసీ ఎన్నికల్లోపు అయినా సొంత పార్టీని స్థాపించే సాహసం చేస్తారా అనేది సస్పెన్స్. తెలంగాణలో బీఆర్ఎస్ లో కవితకు సరైన గుర్తింపు లేదనే భావన ఉన్నందున ప్రజల్లోకి తన శక్తిని నిరూపించుకోవడానికి ఆమె పార్టీ పెట్టొచ్చు. కానీ పార్టీ పెట్టాక పరిస్థితులు ఎలా ఉంటాయి? కేసీఆర్ సైలెంట్ గా ఉంటారా అనేది వేచి చూడాలి. సొంత పార్టీ పెట్టి రాజకీయ అధికారాన్ని సాధిస్తారా లేదా అనేది ఇప్పుడున్న అతిపెద్ద ప్రశ్న. జయలలిత పోరాటం ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతుంది. షర్మిల ప్రయత్నం విమర్శలకు దారితీసింది. ఇప్పుడు కవిత ముందు ఈ రెండు ఉదాహరణలు ఉన్నాయి. కవిత నిజంగా అమ్మలాగా రాణిస్తారా లేదా షర్మిలలాగా ముగిసిపోతారా? ఆమె రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? మీ అభిప్రాయం ఏమిటి? కవిత ఏ దారి ఎంచుకుంటే బాగుంటుంది? మీ ఆలోచనలను కింద కామెంట్లలో తెలియజేయండి. Thank you. మళ్ళీ కలుద్దాం.